Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాల్సి ఉన్నా కూడా అనేక వాయిదాలు అయితే పడుతూ రావడం జరిగింది. మరి ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే కోటికి పైగా రేషన్ కార్డుదారులు అయితే దరఖాస్తు చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. అంటే మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక 15 నుంచి 20 లక్షల రేషన్ కార్డులకు దరఖాస్తులు వస్తాయి, మరి వీరందరికీ కూడా చాలా తొందరగా మనం రేషన్ కార్డులు పంపిణీ చేయొచ్చు అని చెప్పి ముందుగా అనుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఊహించని దానికంటే మనకు కులగణన సర్వే ఆధారంగా కొన్ని లిస్టులు అనేది విడుదల చేస్తే తర్వాత మనకు గ్రామ సభల్లో కొంతమంది అప్లై చేసుకుంటే ఇక మీ సేవ ద్వారా అయితే కొన్ని లక్షల్లో దరఖాస్తులు వచ్చాయి. మరి ఇక్కడ ఇప్పటికీ కూడా నిరంతరంగా ఈ రేషన్ కార్డుల దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉందన్నమాట. మరి రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇక కొత్త రేషన్ కార్డులకు ఆన్లైన్ చేసి దాని ద్వారా ప్రింటింగ్ చేసి ఇవ్వడానికి మరికొంత సమయం పడుతుందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. అప్పటి వరకు కూడా మీకు ఏదైనా సరే రేషన్ కార్డు అవసరము లేదా ఏదైనా పథకాలకు అప్లై చేసుకోవాలి లేదా ప్రతి నెల కూడా మీరు రేషన్ తీసుకోవాలి అనుకుంటే మీరు రేషన్ కార్డును మీ మొబైల్ ఫోన్ ద్వారానే మీరు డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటును కల్పించింది. అలాగే మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ అయితే ఇచ్చింది. అలాగే మీ పిల్లల పేర్లు చాలామంది మార్పులు చేర్పులకు దరఖాస్తు చేశారు. మీ సేవా కేంద్రాల ద్వారా పిల్లల పేర్లు లేకపోతే భార్య పేరును యాడ్ చేసుకోవడం జరిగింది. ఎవరైనా అవసరం లేని వారు, చనిపోయిన వారంటే వారిని డిలీట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఒకే రేషన్ కార్డులో ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఉంటే కార్డులను డివైడ్ చేసుకోవడం కూడా జరిగింది. ఇలా అనేక రకాల ఆప్షన్స్ని అయితే ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇవన్నీ కూడా ప్రజలు ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు ఈ రేషన్ కార్డులో పేర్లు యాడ్ అయ్యాయా లేదా, అలాగే మనకు రేషన్ కార్డు చాలామందికి రిజెక్ట్ అయింది, మరి ఏ కారణం చేత రేషన్ కార్డు రిజెక్ట్ అయ్యిందనే వివరాలన్నీ కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే వివరించడం జరిగింది. మరి గత వీడియోలో నేను చాలా వీడియోల్లో చెప్పాను ఎలా చెక్ చేసుకోవాలి, ఈ రేషన్ కార్డులో పేరు వచ్చిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుస్తుందనే విషయాలన్నీ కూడా మీకు గతంలోనే నేను చెప్పడం జరిగింది గత వీడియోలో. ఆ వీడియోలో ఎవరైనా చూడకుండా ఉంటే ఈ రేషన్ కార్డు స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకోవచ్చు. నేను మళ్ళీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను, దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఎవరికి ఈ కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి, ఎవరికి కొత్త రేషన్ కార్డులు రావట్లేదు, మరి రిజెక్ట్ అయినటువంటి రేషన్ కార్డుదారులు ఏం చేస్తే మళ్ళీ కూడా రేషన్ కార్డులు అయితే ఇస్తారు, అలాగే ఈ రేషన్ కార్డులను ఏ తేదీ నుంచి మనకు పంపిణీ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అందించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ అయితే మీకు తెలియడం జరుగుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా మీ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీ king news updates ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత 10 సంవత్సరాల నుంచి ఎదురు చూసినటువంటి రేషన్ కార్డు లేక ఇబ్బంది పడినటువంటి వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఏడాది జనవరి 26 నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ప్రారంభించి అప్పటి నుంచి కూడా మనకు రేషన్ కార్డుదారులు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి, అలాగే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి చాలామంది ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారు. ఒక్కరిద్దరు కాదు, దాదాపు కొన్ని లక్షల దరఖాస్తులు అయితే అందాయి. గతంలో మనకు కోటి రేషన్ కార్డులు ఉంటే ఇప్పుడు 2 కోట్ల వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు వచ్చాయని చెప్పి, అంటే రేషన్ కార్డులదారులు నమోదు చేసుకున్నారని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక గతంలో మనకు రేషన్ కార్డు లేక ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, అలాగే ప్రతి నెల ఇచ్చేటువంటి రేషన్ బియ్యాన్ని కూడా మనకు ప్రభుత్వం నుంచి తీసుకోలేకపోయారు. అలాగే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2 రకాల రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తుంది. BPL cards, APL cards. అంటే బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైను, ఏపీఎల్ అంటే అబోవ్ పావర్టీ లైన్, అంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నవారు, దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్నవారు. మరి దారిద్ర్య రేఖకు దిగువ కిందకి వచ్చే వాళ్ళు చాలా పేదవారు, మనకు అత్యంత బలహీనులు. మరి ఇలాంటి వారందరినీ కూడా, అంటే ఎటువంటి పనులు లేకుండా కూలి పనులు చేసుకునేవారు, ఇలాంటి వారందరినీ కూడా ప్రభుత్వం ఏంటంటే బీపీఎల్ కిందకి తీసుకొచ్చింది, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నవారని చెప్పి ఇక్కడ 3 రంగుల రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతుంది. 3 రకాల కార్డులు అయితే వస్తాయన్నమాట బీపీఎల్ కింద. నేను గత వీడియోలో చాలా వీడియోల్లో చెప్పాను. మరి ఏపీఎల్ అంటే మాజీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ, మాజీ ప్రభుత్వ మనకు మాజీ ప్రజాప్రతినిధులు కానీ, చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు కానీ, ఇలాంటి వారందరికీ కూడా ఏపీఎల్ కార్డ్స్ ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎక్కువ శాతం రాష్ట్ర వ్యాప్తంగా బీపీఎల్ కార్డుల మీద ఆధారపడినటువంటి కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే రోజువారీ కూలి పనులు చేసుకునేవారు, సంవత్సర ఆదాయం తక్కువ ఉండేవాళ్ళు, 2 లక్షలు, 1.5, 2 లక్షల కంటే తక్కువ సంవత్సర ఆదాయం ఉన్నటువంటి వారు, వీరందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి మనకు ఈ యొక్క సాయాన్ని విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. అంటే ఈ యొక్క రేషన్ కార్డులను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఇప్పటికే చాలామంది రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకున్నారు. మీ సేవా కేంద్రాల ద్వారా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో, అంటే కొంతమంది చేసిన తప్పు ఏంటంటే ఎందుకు ఎక్కువ భాగం చాలామందికి కార్డులు రిజెక్ట్ అయ్యాయని చూస్తే నేను ముందుగా చెప్పినట్లుగానే ఎక్కువ శాతం మంది మనకు గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్నారు ముందుగా, తర్వాత మళ్ళీ కూడా మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. ఇట్లా దరఖాస్తు చేసుకోవడం వల్ల ఏంటంటే డూప్లికేషన్ సమస్య వచ్చి ఎక్కువగా ఇలాంటి వాటిని పక్కన పెట్టడం జరిగిందంటే వీరికి 2 దరఖాస్తులు 3 దరఖాస్తులు చేసుకోవడం వల్ల ఏ దరఖాస్తును పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. ఇలాంటి వాటన్నిటిని కూడా రిజెక్ట్ లిస్టులోకి తీసుకురావడం జరిగింది. అలాగే అర్హత లేని వారు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ఎక్కువ భూమి ఉన్నా, ఇలాంటి కొన్ని కారణాల వల్ల కూడా వారిని రిజెక్ట్ లిస్టులోకి తీసుకొచ్చారు. ఇక్కడ ఆ రిజెక్ట్ లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఆ వీడియో అనేది యాడ్ చేస్తాను. లేకపోయినా కూడా మీరు ఏం చేస్తారంటే చాలా వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో, మరి అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఫోన్లోనే క్రోమ్లోకి వెళ్ళి FSC search అని కొట్టండి. అక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి రేషన్ కార్డు సెర్చ్కు సంబంధించిన లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఇక రేషన్ కార్డు సెర్చ్కు సంబంధించిన ఆప్షన్స్ అన్నీ వస్తాయి. కొత్త రేషన్ కార్డుదారులు చెక్ చేసుకోవచ్చు, అలాగే పాత రేషన్ కార్డుదారులు కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఎందుకు రేషన్ కార్డు రిజెక్ట్ అయిందనేది కూడా ఆప్షన్ అయితే ఉంది. మరి ఎందుకు రిజెక్ట్ అయిందనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇలా అనేక రకాల ఆప్షన్స్ అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే అందించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రేషన్ కార్డు ఎందుకు రిజెక్ట్ అయిందనే విషయాన్ని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే చాలామంది ఏంటంటే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకోవడం జరిగింది. ఈ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అంటే పిల్లల పేర్లను యాడ్ చేసుకోవడం కానీ, భార్య పేరును యాడ్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మరి మార్పులు చేర్పుల్లో భాగంగా పిల్లల పేర్లన్నీ కూడా యాడ్ అయిపోయాయి. గతంలో చెప్పినట్లు ఇక్కడ మీకు కావాల్సినటువంటి కార్డ్స్ని అయితే రెడీ చేసింది. అంటే అన్నపూర్ణ కార్డు అని, అంత్యోదయ కార్డు అని, మరి తెల్ల రేషన్ కార్డు, ఇలా 3 రకాల కార్డులను కూడా ప్రభుత్వం సిద్ధం చేసి ఇక్కడ ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి వారి పిల్లలను యాడ్ కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ పిల్లలు యాడ్ అయిన వారంతా కూడా నేను గత వీడియోలో చెప్పినట్లు ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా మీరు పిల్లల్ని యాడ్ చేసుకుని ఉంటే మీకు 5 నుంచి 15 సంవత్సరాల లోపు కనుక పిల్లలు ఉంటే మీ పిల్లలకు తప్పకుండా మీరు బయోమెట్రిక్ అప్డేషన్ అనేది చేయించాలి. మీరు ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది ఎప్పుడైతే చేయిస్తారో అప్పుడే మీ పిల్లలు ఈ యొక్క బయోమెట్రిక్ అప్డేట్ ద్వారా మీరు లబ్ధి పొందడానికి అంటే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే పిల్లలకు రేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వం నుంచి ప్రతి నెల కూడా సన్నబియ్యం పంపిణీ అవుతున్నాయి. ఇప్పుడు ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా తెలంగాణ ప్రభుత్వం సన్నబియ్యం 6 కేజీల సన్నబియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుందన్నమాట. కొంతమందికి అంత్యోదయ కార్డు వచ్చిన వాళ్ళకి 35 కేజీలు ఇస్తున్నారు. ఇలా ఇన్ని రకాలుగా ప్రయోజనాలు ఉంటాయన్నమాట. కాబట్టి పిల్లల్ని యాడ్ చేసుకున్న వారు ఆల్రెడీ స్టేటస్ చెక్ చేసుకోండి. అందులో కనుక పిల్లల పేర్లు యాడ్ అయిపోయి ఉంటే మీరు ఏం చేయాలంటే మీ పిల్లలకు ఫింగర్ ప్రింట్ అప్డేట్ చేయించండి ఆధార్ సెంటర్కి వెళ్ళి. తర్వాత ఇక్కడ రేషన్ కార్డుకి సంబంధించి eKYC చేసుకోవాలి. నేను గత వీడియోలో చెప్పాను, మళ్ళీ కూడా చెప్తే బాగుండదు. ఇక్కడ eKYC అనేది మీరు చేయించుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో అప్పుడే మీ పిల్లలకు యాక్టివ్ అవుతుంది రేషన్ కార్డులో పేరు అనేది. తర్వాత మీకు రేషన్ బియ్యం అనేది రావడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఏవైనా పథకాలు రావాలంటే కూడా మీకు ఈ విధంగా ఛాన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి తప్పకుండా ప్రతి కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించుకుని ఈ యొక్క రేషన్ కార్డులో మీ పేరు వచ్చిందా లేదా ముందుగా చెక్ చేసుకోండి. మరి నెల చివరి నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తామని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే సూచించారు. రేషన్ కార్డుల ప్రింటింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుందని, దాదాపు కోటి రేషన్ కార్డులకు టెండర్లు ఆహ్వానించి ప్రింటింగ్ జరుగుతుంది. మరి కోటి రేషన్ కార్డులను కూడా పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. మరి తొలి విడత, రెండో విడత, మూడో విడత ఇలా విడతల వారీగా కూడా రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఉంటుందని కూడా అప్డేట్ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రేషన్ కార్డుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా వేచి చూడడంతో ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులకు అవకాశం కల్పించింది. కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి రేషన్ కార్డు వచ్చిందా లేదా అని. వచ్చిన వెంటనే కూడా మీరు రెడీగా ఉంటే మీకు త్వరలోనే అంటే ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ ప్రింటింగ్ ATM card సైజులో ఉన్నటువంటి రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తారు. మరి రిజెక్ట్ అయిన వారు కూడా మళ్ళీ కూడా అప్లై చేసుకోండి. అది రిజెక్ట్ లిస్టులోకి వచ్చింది, ఏ కారణం చేత రిజెక్ట్కి వచ్చిందో చూసుకుని మీరు రేషన్ కార్డును అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.